జ్ఞాన‌దానం మ‌హాదానం. కె. రమేష్ రెడ్డి. గురువు అంటే విద్యార్థులకు ఆదర్శంగా ఉండాలి. అలాంటి గురువులకు కూడా ఆదర్శంగా ఉండాల్సిన బాధ్యతాయుతమైన వ్యక్తి ప్రిన్సిపల్. ఓవైపు విద్యాసంస్థను సమర్థవంతంగా నడిపిస్తూ, మరోవైపు తన చక్కని నడవడికతో అందరికీ రోల్ మోడల్లా ఉండటం అంటే మామూలు విషయం కాదు. అలాంటి అరుదైన వ్యక్తుల్లో ఒకరు G Narayanamma Institute of Technology and Science principal K. Ramesh Reddy. ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలని చిన్నప్పటినుంచి గట్టిగా అనుకున్న ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకుని ఇప్పుడు ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. కృష్ణా జిల్లా పామర్రు వారి స్వస్థలం. తల్లిదండ్రులు కస్తూరుదేవి, వీరారెడ్డి. తండ్రి విద్యుత్ శాఖలో డివిజనల్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు. కష్టపడే తత్వం, సేవాభావన తన కుటుంబ సభ్యుల నుంచే నేర్చుకున్న రమేష్ రెడ్డి విజయవాడలో 10వ తరగతి వరకు చదివారు. ఇంటర్మీడియట్ నల్గొండతో పాటు ఉయ్యూరులో చదివారు. అదే సమయంలో ఆయన తల్లి ప్రమాదంలో కన్నుమూశారు. తీవ్ర దుఃఖంలో ఉన్న ఆయన్ను ఓదార్చిన కుటుంబ సభ్యులు మచిలీపట్నంలో బీటెక్లో చేర్పించారు. అది పూర్తికాగానే కర్నూలులోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో టీచింగ్ అసిస్టెంట్గా ఉద్యోగం చేశారు. ఆ తర్వాత వరంగల్ ఆర్ఈసీ నుంచి ఎంటెక్ కూడా పూర్తి చేశారు. కడప కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజ్లో 12 ఏళ్ల పాటు అధ్యాపకునిగా పనిచేశారు రమేష్ రెడ్డి. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ అందుకున్న ఆయన కడప, మైలవరం ఇంజనీరింగ్ కాలేజీల్లో పనిచేశారు. 2003లో నారాయణమ్మ కాలేజ్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా, ఆ శాఖకు డీన్గా బాధ్యతలు చేపట్టారు. వృత్తి పట్ల ఎంతో నిబద్ధతతో ఉండే రమేష్ రెడ్డిని కాలేజ్ యాజమాన్యం గుర్తించి ప్రిన్సిపల్ బాధ్యతలు అప్పగించింది. 9 ఏళ్లుగా ఆయన అదే హోదాలో సేవలందిస్తున్నారు. అన్ని దానాల కన్నా జ్ఞానదానం గొప్పదని తాను భావిస్తానని, అలా పంచిన జ్ఞానం ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతుందని అంటారు రమేష్ రెడ్డి. ప్రిన్సిపల్ అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలని, ఎంతో ఓర్పు, నేర్పుతో పనిచేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే శ్రీశైలం నుంచి ప్రసాదం రావటం తనకు ఎంతో మానసిక స్థైర్యాన్నిచ్చిందని, ఆ దేవుడి ఆశీస్సుల వలనే తాను విజయవంతంగా విధులు నిర్వహిస్తున్నానని అంటున్నారు. నిరంతరం కాలేజ్ అభ్యున్నతి కోసం పాటుపడుతూ విద్యార్థులు, ఉపాధ్యాయులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని చెబుతున్నారు Narayanamma Institute of Technology and Science principal K. Ramesh Reddy.